మంత్రివర్గాన్ని చంద్రబాబు నాయుడు గారు మార్చే అవకాశం ఏమైనా ఉందా, ఎందుకు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, మంత్రివర్గాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మార్చే అవకాశం ఏమైనా ఉందా, ఎందుకు మార్చాలనుకుంటున్నారు?
ఇప్పుడు 15 నెలలు అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి. ఈ 15 నెలల్లో ఒక 5-6 మంత్రుల మీద అనేక రకాల ఆరోపణలు వచ్చాయి. దానికి సంబంధించిన రిపోర్టు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఎందుకనంటే ఆయన నిరంతరం అసెస్ చేస్తూ ఉంటారు, మంత్రుల యొక్క పనితీరుని అసెస్ చేస్తూ ఉంటారు, ఎమ్మెల్యేల యొక్క పనితీరుని అసెస్ చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో కొంతమంది ప్రైవేటు సర్వే సంస్థల ద్వారా సేకరించినటువంటి సమాచారం, అలాగే ఇంటెలిజెన్స్ ద్వారా తీసుకున్నటువంటి సమాచారం, ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా తీసుకున్నటువంటి సమాచారం, వీటన్నిటిని క్రోడీకరించి ఒక ఒపీనియన్కి వస్తారు. ఆయన తొందరగా నిర్ణయం ఎప్పుడు తీసుకోరు చంద్రబాబు నాయుడు గారు. ఆయన దగ్గరికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు ఒక 5-6 మంత్రుల మీద అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళ గ్రాఫ్ బాగలేదు అనేది గత కొంతకాలంగా వినిపిస్తుంది. ఆ మేరకు వాళ్ళని పిలిచి కూడా మాట్లాడారు ఆయన అని చెప్పి కూడా తెలుస్తుంది. ఎందుకంటే కొంతమంది మంత్రులు అధికారుల మీద కోప్పడటం, మరి కొంతమంది మంత్రులు అధికార దర్పాన్ని ప్రదర్శించడం, ఇంకొంతమంది మంత్రులు వాళ్ళ వాళ్ళ శాఖల్లో పట్టు సాధించలేకపోవటం, ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళల్లో రాయలసీమకు సంబంధించినటువంటి మంత్రి ఒకళ్ళు, కోస్తాకు సంబంధించిన మంత్రి ఇంకొకళ్ళు, గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి ఒకళ్ళు, అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి మంత్రి ఒకళ్ళు, ఇలా ఒక 5 ఉన్నారు. సరే, ఆ 5 ఎవరు అనేది మనం చాలా సందర్భాల్లో మనం చెప్పుకున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు కాబట్టి. సరే, వాళ్ళ ప్లేసుల్లో సీనియర్స్ని తీసుకోబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేది ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఒక న్యూస్. ఎందుకు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అనేటువంటి వాళ్ళు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆయా డిపార్ట్మెంట్లో పట్టు సాధించలేకపోతున్నారు, ప్లస్ అధికారులను కూడా వాళ్ళు నియంత్రించలేకపోతున్నారు అనేటువంటి అభిప్రాయం ఉంది. ఆ మంత్రుల యొక్క పనితీరు చాలా చండాలంగా ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే కీలకమైనటువంటి శాఖల్లో ఫస్ట్ టైం మంత్రులైనటువంటి వాళ్ళు ఉన్నారు, అసలు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి మంత్రులైనటువంటి వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ టైం మంత్రులైనటువంటి వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి మంత్రులైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ప్రత్యేకించి వీళ్ళ యొక్క పనితీరు సంతృప్తికరంగా లేదు అనేటువంటి అభిప్రాయం పార్టీ వర్గాల్లో వినిపిస్తుంది. అలాగే అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా అదే రిపోర్ట్ ఉండి ఉంటుంది. ఆ ఉండకపోతే కనుక పార్టీ వర్గాలు ఆ చర్చ అయితే జరగదు కదా. సో వాళ్ళని మార్చుతారు, వాళ్ళని మార్చే అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మంత్రుల యొక్క ర్యాంకులు ఇచ్చారు. ఆ ర్యాంకులు ఇచ్చినప్పుడు కూడా లాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనేది కూడా బయటకు వచ్చింది. సో లాస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఛాన్స్, 2 ఛాన్సులు ఇచ్చేశారు. ఇక ఫైనల్ ఛాన్స్ కూడా అయిపోయింది, ఇక నా మార్పు చేయడమే తరువాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ లేటెస్ట్గా శుక్రవారం రోజు ఆయన పార్టీలో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ టెలికాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి సందర్భంగా మంత్రుల పనితీరు మీద కూడా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, ఇప్పటికిప్పుడు మార్చేటువంటి అవకాశం లేదు ఎవరిని కూడా, మరొక ఏడాది వెయిట్ చేస్తాను, ఇంకొక ఏడాది వెయిట్ చేసిన తర్వాత అప్పుడు నేను మారుస్తానని చెప్పేసి ఆయన ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి న్యూస్. అంటే ఈ 5-6 ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఏమనుకున్నారు, ఏ రోజైనా మన మంత్రివర్గం నుంచి బయటకు వెళ్ళాల్సి వస్తుంది, మన పనితీరు బాగలేదు అని చెప్పి వాళ్ళకే తెలుసు. వాళ్ళు ఇప్పటివరకు ఆందోళన పడుతూ వచ్చారు. ఇంకొక ఏడాది పాటు వాళ్ళకేం ఇబ్బంది లేదనేది ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. కానీ ప్రభుత్వ పరంగా చూస్తే క్యాబినెట్లో ఉండేటువంటి వాళ్ళు అందరూ పనిచేస్తే, సమిష్టిగా పనిచేస్తేనే రిజల్ట్ వస్తుంది. ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే పనిచేస్తానో లేదా చంద్రబాబు నాయుడు గారితో పాటు ఇంకొక 5-6 మంత్రులు పనిచేస్తానో రిజల్ట్ పూర్తి స్థాయిలో రాదు. అసలు డిపార్ట్మెంట్ల మీద పట్టు సాధించలేకపోతే ప్రభుత్వంలో మంచి పేరు ఎలా వస్తుంది ప్రభుత్వానికి? అందరూ కలిసి చేస్తేనే కదా మంచి పేరు వచ్చేది. సో కొంతమందికి ఇప్పటికి కూడా దాదాపు 15 నెలలు అయినా కానీ ప్రభుత్వం ఏర్పడి అసలు ఆ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో కూడా చాలామందికి తెలియదు. ఇప్పుడు రీసెంట్గా తీసుకుంటే ఇప్పుడు ఆవిడ కిలాడి లేడీ, నెల్లూరు లేడీ ఉంది. ఆ నెల్లూరు లేడీ పెరోల్ తీసుకెళ్ళిపోయింది. ఆ పెరోల్ తీసుకున్నటువంటి క్రమంలో పెరోలు ఎలా వెళ్ళింది, ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అనేది కూడా ఎవరికి తెలియదు. నివేదిక కోరారు, నివేదికకు సంబంధించిన రిపోర్ట్ ఇంతవరకు రాలా. ఇటు చెప్పుకుంటూ పోతే ఇంతకుముందు కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చేసారు, కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఇచ్చిన సంగతి ఆ సంబంధిత మంత్రికి తెలియదు. సంబంధిత మంత్రి నాకు తెలియకుండా 150 కోట్లు ఇచ్చేసారు పులివెందుల కాంట్రాక్టర్లకి అని చెప్పి మాట్లాడారు. సో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది మంత్రులు ఏంది, వాళ్ళ ఆ మంత్రులు ఆయన ఉన్నారు కాబట్టి ఆ మంత్రి భార్య వెళ్ళి వెళ్ళి ఎస్ఐ అక్కడ సిఐలతోటి మీరు నాకు సెల్యూట్ ఎందుకు కొట్టలేదని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి డిస్ప్యూట్స్ ఉన్నాయి కొన్ని కొన్ని ప్రత్యక్షంగా చాలా డిస్ప్యూట్స్ కొంతమంది మంత్రుల రూపంలో వచ్చినాయి. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు కూడా కొన్ని జరిగాయి. దాని మీద కూడా నిఘా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. నిఘా పెట్టి ఎప్పటికప్పుడే తప్పుల్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, మూడోసారి కూడా చెప్తారు. అయినప్పటికీ కూడా పనితీరులో మార్పు రాకపోతే మార్చడమే మార్గం, ఇంకంతకన్నా మార్గం లేదు కదా. ఆ స్టేజ్కి వచ్చేసారు చంద్రబాబు నాయుడు గారు, మార్చేస్తారని చెప్పేసి అనుకున్నారు. యాక్చువల్గా ఆగస్టులో మార్చేస్తారు, క్యాబినెట్ మార్పు ఉంటుంది అని చెప్పి అనుకున్నారు. కనీసం ఒక 5-6 మార్చేస్తారు, ఆ ప్లేస్లో నాగబాబు గారిని తీసుకుంటారు, తర్వాత మోపిదేవి వెంకటరమణ ఆయన వచ్చే అవకాశం ఉంది, వాళ్ళిద్దరితో పాటు ఇంకొక ముగ్గురు సీనియర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో ఒక సీనియరు, ఉత్తరాంధ్రలో ఉండేటువంటి వైజాగ్కి సంబంధించినటువంటి ఒక సీనియర్ క్యాబినెట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇలా అనుకున్నారు. సీనియర్ మంత్రులు క్యాబినెట్లోకి వస్తారు, సీనియర్లు వచ్చే అవకాశం ఉంది. నెల్లూరులో ఒక మంత్రిని తీసేసే అవకాశం ఉంది, ఆ ప్లేస్లో ఇంకొకరికి అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఇలా ఒక్కొక్క జిల్లా నుంచి ఎవరెవరిని తీసేయబోతున్నారు ఏంటి అనే దాని మీద అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నారు. ఎవరు ఎగ్జిట్ అయ్యే అవకాశం ఉంది, ఎవరు ఇన్ అయ్యే అవకాశం ఉంది అనేది కూడా చర్చ జరిగింది మీడియాలో.
ఆ స్థాయిలో ఇప్పుడు క్యాబినెట్ మార్పు, క్యాబినెట్ మార్పు ఉంటుందని చెప్పి ఒక ప్రచారం బాగా ఉధృతంగా జరుగుతున్నటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పట్లో మార్పు ఉండదు, ఇంకొక ఏడాది పాటు, ఏడాది తర్వాత అని చెప్పేసి అన్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే చేశారో క్యాబినెట్కి సంబంధించి, క్యాబినెట్ జగన్మోహన్ రెడ్డి గారు 2.5 సంవత్సరం ఒకళ్ళు, 2.5 సంవత్సరం ఒకళ్ళు అనేది చేశారు ఆయన. ఆ టైప్లో ఏమైనా చేయాలనుకుంటున్నారేమో చంద్రబాబు నాయుడు గారు అనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేయడం కాదు, కానీ 15 నెలలకు మార్చడం అనేది గతంలో ఎప్పుడు లేదు. ఎవరైనా సడన్గా ఎవరిపైన ఆరోపణలు ఇస్తున్నానో లేదంటే ఏదైనా కుంభకోణంలో ఇరుక్కుంటానో అప్పుడు మార్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ 15 నెలలకి మార్చిన సందర్భాలు ఎప్పుడు లేవు తెలుగుదేశం పార్టీ హయాంలో. సో బహుశా 2.5 సంవత్సరం అవకాశం ఇచ్చి మొత్తం టోటల్గా క్యాబినెట్ని ప్రక్షాళన చేస్తారేమో. టోటల్ క్యాబినెట్లో ప్రక్షాళన చేసి ఆ 5 6గురిని 4గురిని తీసేయటం కాకుండా టోటల్ క్యాబినెట్ని ప్రక్షాళన చేయాలంటే కనుక 2.5 సంవత్సరం టైం తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి టీంని మార్చేసి నెక్స్ట్ టీంని, ఎన్నికల టీంని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. ఎన్నికల టీము అంటే నెక్స్ట్ 2.5 సంవత్సరం అనేటప్పటికీ ఇప్పుడు ఎన్నికల టీం వచ్చేస్తుంది. లాస్ట్ 1 ఇయర్ వచ్చేసి ఎన్నికల సంవత్సరం అవుతుంది. 2029 ఎన్నికలు జరగాలి. జమిలీ ఎన్నికలు జరిగితే 2028లోనే ఎన్నికలు ఉంటాయి అంటున్నారు. సో అప్పుడు ఎన్నికల టీంని కనుక ఏర్పాటు చేసుకోకపోతే ఇదే మంత్రులతో కనుక వెళితే ఎన్నికల్లో కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అందుకని ఎన్నికల టీంని ఏర్పాటు చేసుకొని ఇంకొక ఏడాది అంటే ఇప్పుడు 2025, 26 తొలి అంకంలో అంటే జనవరి ఫిబ్రవరి ఆ ప్రాంతాన క్యాబినెట్ మొత్తాన్ని మార్చేసి కొత్త క్యాబినెట్ని ఆయన పెట్టుకునే అవకాశం ఉంది.
అవును.
బహుశా ఆ కోణంలో నేను టెలికాన్ఫరెన్స్లో ఇప్పుడుకిప్పుడు మనం మార్చే అవకాశాలు లేవు అనేటువంటి యాంగిల్లో ఆయన ఏదో కొన్ని సంకేతాలు ఇచ్చారు అని చెప్పి తెలుస్తుంది. సో కాబట్టి నెక్స్ట్ టైం మాత్రం పూర్తి స్థాయిలో ప్రక్షాళన ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు.